అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం ఫంక్షన్స్‌లో చేసుకునే దోసవకాయ ఎలా చేయాలో చూద్దాము. అది చాలా ఈజీ చేసుకోవడం. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటే చేసేసుకోవచ్చు. అండ్ టేస్ట్ వైస్ చాలా బావుంటుందండి. వర్షాకాలం దోసవకాయ తింటే చాలా బావుంటుంది నోటికి. So, come let's start making dosavakaya. నేను ఒక హాఫ్ కిలో దోసకాయ తీసుకున్నాను. అది బాగా గట్టిగా ఉండాలి. అస్సలు మెత్తగా ఉండకూడదు. పండిన దోసకాయ పనికిరాదు పచ్చడికి. సో, గట్టిగా ఉన్న దోసకాయ తీసుకుని, దాన్ని మనం ముందు వెనక ఇలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని దాన్ని ఆహ్, స్కిన్ మటుకు పీల్ చేయొద్దండి. స్కిన్ అలాగే ఉంచుకునే మనం దోసవకాయ పెట్టుకుంటాం. మొత్తం గింజలన్నీ తీసేసి, దాన్ని బాగా శుభ్రం చేసుకుని, తడి లేకుండా దోసకాయని మనం హాఫ్ ఇంచ్ పీసెస్‌లో కట్ చేసుకోవాలి. అవి మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి దోసకాయ పచ్చడి చేసుకున్నట్టు. ఇవి సన్నగా కట్ చేసుకుంటే ఊరి ఇంకా చిన్నవైపోతాయి. అందుకని జస్ట్ హాఫ్ ఇంచ్ పీసెస్‌లో అన్నీ ఈవెన్‌గా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకున్నాక వాటిని ఒక నాలుగు కప్పులు వచ్చేలాగా మీరు కొలుచుకోవాలి. సరిగ్గా ముక్కలన్నీ కలిపి నాలుగు కప్పులు రావాలి. సో, మీరు ఆ కప్పుని ఎగ్జాక్ట్‌గా అలా తీసుకుని మీరు కొలుచుకోవాలన్నమాట. నేను సరిగ్గా ఫోర్ కప్స్ కొలుచుకున్నానండి. అదే కప్పుతోటి నేను ఆవపొడి ఒక కప్పు వేసుకున్నాను. కారం త్రీ ఫోర్త్స్ కప్పు వేసుకున్నాను. ఈ కారం నేను త్రీ మ్యాంగోస్ కారం వాడతానండి. మా ఇంట్లో ఇంట్లో రోజు వాడడానికి, పచ్చళ్ళకి కూడా నేను త్రీ మ్యాంగోసే వాడతాను. అలాగే ఉప్పు అరకప్పు వేసుకున్నాను నేను. ఒక స్పూన్ ఇంగువ, క్వార్టర్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోండి. నేను ఇప్పుడు వాడిన ఆవు పొడి నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నానండి. ఒకవేళ మీరు రెడీమేడ్ది బయట తెచ్చుకున్నా సరే, లేకపోతే మన ఇంట్లో ఉన్న ఆవాల్ని త్రీ ఫోర్త్స్ కప్ ఆవాలు తీసుకుని గ్రైండ్ చేసుకున్నారంటే అది వన్ కప్ దాకా వస్తుంది ఆవు పొడి. అలా గ్రైండ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఫ్రెష్గా ఆవు పొడి ఘాటు అది బాగుంటుంది. సో ఇలా కలిపేసుకున్న మొత్తం మిశ్రమంలో నేను వన్ అండ్ హాఫ్ కప్పు నువ్వుల నూనె వేసుకున్నాను. నువ్వుల నూనె వేసుకుంటే పచ్చళ్ళల్లో రుచి చాలా బాగుంటుంది. ఇది వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని, మరి దీంట్లో పులుపుకి నేను ఒక రెండు నిమ్మకాయల్ని పిండుకున్నాను అనమాట. ఈ రెండు నిమ్మకాయలు కూడా మనం జ్యూస్ చేసి మనం దీంట్లో యాడ్ చేసుకున్నామంటే ఆ పులుపు కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. సో ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని దీనికి వన్ డే రెస్ట్ ఇచ్చామంటే సరిగ్గా ట్వంటీ ఫోర్ అవర్స్కి మన పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారు కదా మన పచ్చడి ఎంత బాగుందో చూడ్డానికి, ఆయిల్ అంతా పైకి తేలి అది. దీన్ని ఒక్క మాట బాగా కలిపేసుకుని అవసరమైతే ఒక్కసారి మనం సాల్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక దీన్ని ఒక డిష్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నారంటే మన దోసవకాయ రెడీ. లేదా మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఈ పచ్చడి ఇలాగే ఫ్రెష్గా ఉంటుందండి. దోసకాయ ముక్కలు క్రంచీగా, పచ్చడి ఘాటుగా చాలా బాగుంటుంది. మీరు వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఒక్కసారి పచ్చడి టేస్ట్ చూడండి, మీకు చాలా నచ్చుతుంది. మీరందరూ తప్పకుండా దోసకాయ ట్రై చేయండి.
చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ recipe నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching My Indian Platter.